శ్రీమాత్రే నమః. అవయవములు అదరటం వల్ల వచ్చేటువంటి ఫలితాల గురించి మనం స్వరశాస్త్రం ద్వారా గ్రహించి తెలియజేయడం జరుగుతుంది. ముక్కు కుడివైపున అదిరినట్టయితే ప్రీతి, సుఖము కలిగేటువంటి అవకాశం ఉంటుంది. చెక్కిలియందు అదిరినట్టయితే కుడివైపున వివాహ యోగం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. చెవులు కుడి చెవి దగ్గర అదిరినట్టయితే మిత్రలాభం, మిత్రుల ఇంట్లో శుభకార్యాలు జరగడం, వాటికి మనం హాజరు కావటం, ఇటువంటి శుభకార్యాలు జరుగుతాయి. కుడి భుజం అదిరినట్టయితే మిత్రలాభం కలుగుతుంది. కుడి చేయి అదిరినట్టయితే ధనలాభం కలుగుతుంది. ఇలా ప్రతి అవయవానికి కూడా ఈ నాడీ శాస్త్రంలో అదురటం వలన శకున ఫలితాలు మనకి శాస్త్రంలో తెలియజేయడం జరిగింది. శ్రీమాత్రే నమః.